హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే రెండు వేల పన్నెండు కానిస్టేబుల్ యొక్క పేపర్ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క వీడియోను మీ ముందుకు తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే అభ్యర్థుల అవగాహన కొరకు. అప్పటికి ఇప్పటికే ట్రెండింగ్ ఏమైనా చేంజ్ అయిందా లేదా, ఎక్కడ పేపర్ యొక్క ప్రశ్న పత్రముల యొక్క విధానంలో చేంజెస్ ఉన్నాయా లేదా అనేది మీకు మీరే చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఒకసారి చూసినట్లయితే ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయనేది చూడండి. క్లియర్గా కోడింగ్ డీకోడింగ్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిరీస్ నుండి ఇచ్చారనమాట. ప్రశ్నలు అప్పటికప్పటికి ఎటువంటి చేంజెస్ అయితే లేదు. ఏది మ్యాథమెటిక్స్లో ఒక టూ త్రీ టాపిక్స్ అనేవి చేంజ్ అవ్వడం జరిగింది, అంతేకాని ఆల్మోస్ట్ రీజనింగ్ మ్యాథమెటిక్స్ అనేది టోటల్గా అదే విధంగా అయితే ఉండడం జరిగింది. ఒకసారి క్లియర్గా మీకు మీరు చూడొచ్చండి. అదేవిధంగా యొక్క ఈ విధమైన ప్రశ్నలు అయితే మనకు కానిస్టేబుల్ అయితే లేవండి, అప్పట్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ విధంగా ఈ విధమైన ప్రశ్నలు అయితే లేవు మిత్రులారా. ఓకేనండి, అంటే ఈ టాపిక్ నుండి మనకైతే లేవు. ఓకేనా. అదేవిధంగా చూసినట్లయితే డైసెస్ అంటే ఈ యొక్క టాపిక్ నుంచి అప్పుడప్పుడు పాచికల నుంచి డైసెస్ అంటారండి. ఈ యొక్క టాపిక్ నుండి అప్పుడప్పుడు ప్రశ్న పడే అవకాశం ఉంటుంది. ఓకేనా. అదేవిధంగా చూసినట్లయితే మనకు నెక్స్ట్ చూసినట్లయితే ఈ యొక్క మహర్ష కంపెనీ అంటే Reserve Bank of India governor ఎవరు? దువ్వూరి సుబ్బారావు. అంటే క్లియర్గా మనకు ప్రశ్నలు అనేవి చాలా జీకే అంటే స్టాండర్డ్ జీకే లాగా ఆ విధంగా ప్రశ్నలు అడుగుతున్న సందర్భాలు మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ టైంలో అండి, ఆ టైంలో అడిగిన ప్రశ్నలు అండి ఇవి. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? అదేవిధంగా ఈ యొక్క ఫైవ్ పాయింట్ సమ్ వన్ నవలను రచించింది ఎవరు అనేది అడగడం జరిగింది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ వందవ సెంచరీని ఎక్కడ చేశారు అంటున్నాడు అండి. ప్లేస్ ప్లేస్ అడుగుతున్నాడు అనమాట. ఈ విధంగా అంటే రీసెంట్గా మనకు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ పరంగా కూడా ఈ విధంగా అడిగే అవకాశాలు అనేవి అడిగినప్పుడు మనం అలా సింగిల్గా సింపుల్గా అడిగిన ప్రశ్నలు కూడా కొన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేయలేమన్నమాట. అభ్యర్థులు ఆ విధంగా కూడా చదవాలండి. అదేవిధంగా తమిళనాడు రాష్ట్ర గవర్నర్ ఎవరు అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర రక్షణ శాఖ మంత్రి ఎవరు అనేది కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఎవరు అని కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అతిపెద్ద గిరిజన పండుగ మేడారం జాతర ఏ జిల్లాలో జరుగుతుంది ఇవ్వడం జరిగింది అనమాట. ఆ టైంలో మనకు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం అప్పుడు కలిసి ఉన్నప్పుడు అప్పుడు అడిగిన ప్రశ్నలు అవి ఈ విధంగా ఉన్నాయి. ఐఐటి హైదరాబాద్ ఏ జిల్లాలో ఉంది అనడం జరిగింది. అదేవిధంగా శ్రీహరికోట ఏ జిల్లాలో? నెల్లూరు జిల్లాలో ఉండడం జరిగింది. అదేవిధంగా ఐపీఎల్ ఫైవ్లో దక్కన్ చార్జర్స్ కెప్టెన్ ఎవరు? ఓకే, చాలా సింపుల్గానే అడగడం జరిగిందండి ప్రశ్నలు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీల భూముల నీటిపారుదల కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన పథకం పేరు ఏమిటి అన్నాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విధానసభ డిప్యూటీ స్పీకర్ అంటే ఆ టైంలో అండి, ఓకేనా, ఆ యొక్క రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనాభా ఎంత, టోటల్గా ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత, రెండు వేల పదకొండు జనాభా ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే సుంకేసుల ప్రాజెక్ట్ ఏ నదిపై ఉండడం జరిగింది అని సింపుల్గానే ప్రశ్నలు అయితే అడగడం జరిగిందండి. అదేవిధంగా ప్రతిపాదిత ఇన్నోవేషన్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నెలకొల్పబడింది అన్నాడు. అదేవిధంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల నినాదం ఏంటి అన్నాడు. మన జనాభా లెక్కలు మన భవిష్యత్తు అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్గా ఉండడం జరిగింది. మరి అదేవిధంగా శ్రీకృష్ణ కమిటీలో సభ్యుడు కాని వారెవరు అన్నాడు. అదేవిధంగా రెండు వేల పదకొండు నంది అవార్డులు ఉత్తమ చిత్రంగా ఎంపికైన సినిమా ఏది? ప్రస్తుత భారత ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ ఎవరు? ప్రశ్నలు అయితే ఫ్రెండ్స్ ఈ విధంగా అడగడం జరిగింది. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఆఫ్ డైరెక్టర్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ కేడర్ ఐపీఎస్ అధికారి ఎవరు అనడం జరిగింది. అదేవిధంగా ప్రశ్నలు అయితే అత్యంత పొడవైన నది ఏది అన్నాడు. చాలా ఈజీగానే ఉన్నాయి మిత్రులారా ప్రశ్నలు అయితే. అప్పుడు ఆ టైంలో మనం అప్పట్లో ఏంటంటే ఫైవ్ కేఎం అన్నమాట హైలైట్ అనమాట. ఆ ఫైవ్ కేఎం కొట్టిన తర్వాతనే మనకు ఈ యొక్క ఫైనల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఫస్ట్ ఈవెంట్స్ అప్పుడు ఉంటాయి, తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి పేపర్ చాలా అంటే ఈవెంట్స్ ఫైవ్ కేఎం కొట్టిన చాలా తక్కువ మంది అభ్యర్థులు ఉంటారు. అందుకనే మెయిన్ అప్పుడు ఆ టైంలో రన్నింగ్ మీద అనేది బాగా ఫోకస్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ మీద అంతగా ఉండదు. ఎగ్జామ్ ఈజీ క్లియర్ చేసేస్తారనమాట అభ్యర్థులు ఆ టైంలో. ఈ విధంగా అయితే ప్రశ్నలు అర్థమెటిక్ ప్రశ్నలు కూడా ఈ విధంగా ఉండడం జరిగిందండి. ఓకేనా? టోటల్గా చూసినట్లయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. మరి జిఎస్కి సంబంధించి రీజనింగ్లో అప్పుడు క్యాలెండర్ నుంచి కూడా ప్రశ్నలు అయితే అడిగిన సందర్భాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఇంగ్లీష్ సంబంధించి కూడా మనకు ప్రశ్నలు అయితే ఉండడం జరిగింది. ఇంగ్లీష్ సంబంధించి ప్రశ్నలు అదేవిధంగా మనకు చూసినట్లయితే ఈ యొక్క ప్యాసేజ్ ప్యాసేజ్ కూడా అప్పుడు మనకి కరెక్ట్గా మనకు మూడు ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగిందండి ప్యాసేజ్ నుండి. ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడేమో ఇక టోటల్గా చూసినట్లయితే అప్పుడు నా మూడు ప్రశ్నలు, ఇప్పుడు ఐదు ప్రశ్నలు మనకు ఐదు నాలుగు ఆ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఫిజిక్స్ ప్రశ్నలు అయితే చాలా సింపుల్గా అడిగారు. ఎంకేఎస్ పద్ధతిలో శక్తికి ప్రమాణం ఏది అన్నాడు. ఈ విధమైన ప్రశ్నలు కూడా రెండు వేల పదహారులో మనకు రిపీట్ అయ్యాయన్నమాట. ఒకసారి అభ్యర్థులు గమనించాలి. ధోని దేని గుండా దేని గుండా వేగంగా ప్రయాణించును అన్నాడు అనమాట. ఆ అభ్యర్థులు ఈ విధమైన ప్రశ్నలు అడిగినప్పుడు, సింపుల్గా అడిగినప్పుడు అభ్యర్థులు కొంచెం ఆన్సర్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ యుద్ధంతో విజయనగర సామా సామ్రాజ్యం అంతరించడం జరిగింది? ఇదే ప్రశ్న మనకు మిత్రులారా, ఏ యుద్ధంతో విజయనగర సామ్రాజ్యం అంతరించింది? రెండు వేల యొక్క పద్దెనిమిది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, విజయనగర ఏ యుద్ధంతో విజయనగర సామ్రాజ్యము అంతరించిందంటే చూసినట్లయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇదే ప్రశ్న మనకు రెండు వేల పద్దెనిమిదిలో మెయిన్స్లో ఆ రెండు వేల పదహారులో అండి రిపీట్ అయ్యిందండి. అభ్యర్థులు ఒకసారి యొక్క ప్రీవియస్ ప్రశ్న పత్రం ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఏ యుద్ధంతో విజయనగర సామ్రాజ్యం అంతరించింది. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. విజయనగర సామ్రాజ్యము యొక్క ఈ నుండి ఖచ్చితంగా టాపిక్ అనేది ఆ టాపిక్ నుండి ఖచ్చితంగా ప్రశ్న అనేది వస్తుంది, అభ్యర్థులు గమనించాలి. శాతవాహన వంశాన్ని ఎవరు స్థాపించారు అనేది చాలా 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 ఈజీగానే ఇదే విధంగానే ఏపీ హిస్టరీ నుంచి అయితే మనకు ప్రశ్నలు ఇప్పటికీ కూడా అదే ట్రెండ్లో మనకు అడుగుతున్న ప్రశ్న సందర్భం మీద మనం చూస్తూ ఉన్నాం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం పేరేమిటి? అదేవిధంగా ఆ తానిషుగా పిలువబడే కుతుబ్ షాహీ రాజు ఎవరు? బహమనీ రాజ్య తొలి రాజధాని ఏమిటి? ఆంధ్ర కవిత పితామహుడు అన్న బిరుదులు ఎవరికి ఉన్నది? ఆంధ్రుల గురించి మొదటి ప్రస్తావన ఎందులో ఉన్నది? ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా పల్నాటి యుద్ధం జరిగిన ప్రదేశం ఎక్కడ? అదేవిధంగా ఈ విధంగా అయితే మనకు ప్రశ్నలు అయితే దాదాసాహెబ్ ఫాల్కే తీసిన మొదటి మూకీ చిత్రం పేరేమిటి? మూకీ చిత్రం లాస్ట్ టైం మనకు ఈ యొక్క ప్రశ్న కూడా మనకు రిపీటెడ్ అవ్వడం జరిగింది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రీవియస్ ప్రశ్న పత్రాలు మనము ఎప్పుడైతే ఈ యొక్క ప్రీవియస్ కానిస్టేబుల్ సంబంధించి మనం ఎప్పుడైతే చదువుతామో వాటి నుండి కనీసం ఐదు నుండి పది ప్రశ్నలు ఓవరాల్గా ఓవరాల్గా ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా పదహారు పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఎన్ని కానీ చదివినట్లయితే కనీసము ఆ ఐదు నుండి పది ప్రశ్నలు రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. తిరుగుబాటు ఎక్కడ జరిగింది? మంగళ పాండే తిరుగుబాటు ఎక్కడ జరిగింది? పది యాభై ఏడులో. అదే ఈ విధంగా అయితే జలియన్ వాలాబాగ్ మరణకాండ ఎప్పుడు జరిగింది? మొన్న ఏపీ కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో జలియన్ వాలాబాగ్ దుర్ఘటనకు ఇదేంది, దాని తర్వాత ఏంటంటే దానికి ముందు జరిగింది ఏంటంటే మాకు ఈ యొక్క జలియన్ వాలాబాగ్ మరణకాండ జరగడానికి ప్రధాన రీజన్ ఏంటి అని ఆ విధంగా మనకు ప్రశ్నలు అడగడం జరిగింది. అది ఒకసారి మీరు ప్రీవియస్ అంటే మొన్న జరిగిన ట్వంటీ త్రీ యొక్క కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ప్రీవియస్ పేపర్స్ నుంచి మనకు ఎక్కువగా పడుతున్న పడుతున్న మనం అర్థం చేసుకోవచ్చు. గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి భారతదేశం ఎప్పుడు తిరిగి వచ్చారు? ఈ ప్రశ్న మనకు చాలా మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కువసార్లు రిపీట్ అవుతుంటుంది. ఎప్పుడు ఉరి తీయబడ్డారు? మొన్న కానిస్టేబుల్ మెయిన్స్లో అడిగిన ప్రశ్న, కానిస్టేబుల్ సారీ ప్రిలిమ్స్లో అడిగిన ప్రశ్న, భగత్ సింగ్ రాజ్గురు ఎప్పుడు ఉరి తీయబడ్డారు? భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవులు ఎప్పుడు ఉరి తీయబడ్డారు అనేది చూసినట్లయితే మనకు నైన్టీన్ థర్టీ వన్లో ఉరి తీయడం జరిగిందండి. ముగ్గురిని కూడా ఉరి తీయడం జరిగింది. ఇదే ప్రశ్న రాజ్గురును ఓకేనా లాహోర్ కుట్ర కేసు కింద శివరాం హరి రాజ్గురును ఉరి తీసిన తారీఖు ఏందని రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ప్రిలిమ్స్లో అడిగిన ప్రశ్న సేమ్ ప్రశ్న యాజ్ టీజీగా అడిగారు. అప్పుడు డేట్తో సహా అడిగా అడిగారు. ఇప్పుడు ఇక్కడేమో కేవలం ఇయర్ మాత్రం అడిగారు. కాబట్టి అభ్యర్థులు ప్రీవియస్ పేపర్స్ చూడండి, ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే కృష్ణ పత్రిక స్థాపించింది ఎవరు? కృష్ణ పత్రిక స్థాపకుడు వచ్చేసి మనకు కొండా వెంకటప్పయ్య, ఓకేనండి. అదేవిధంగా మనకు నెక్స్ట్ చూసినట్లయితే వెయ్యి పడగలు హిందీ అనువాదం శుభ్రంగా చేసింది ఎవరు అనడం జరిగింది. అదేవిధంగా విశాలాంధ్రలో ప్రజారాజ్యం గ్రంథాన్ని రచించిన వారు మాలపల్లి అన రచించింది ఎవరు?
ఆంధ్ర సారస్వత పరిషత్ను నెలకొల్పిన వారు ఎవరు అంటే ఇదే ప్రశ్న. ఓకేనా? ఇదే ప్రశ్న మొన్న group two A P P S C group two మెయిన్స్లో, ఓకేనా, గ్రూప్ టూ మెయిన్స్లో ఆంధ్ర సారస్వత పరిషత్ను నెలకొల్పిన వారు అని ఇక్కడ అడిగారు. ఎక్కడ నెలకొల్పారు, ఏ సంవత్సరంలోని మొన్న గ్రూప్ టూ మెయిన్స్లో అడిగారు. అంటే నేను అది నేను చెప్తున్న విషయం ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ అనేవి మనం తరచుగా చూస్తూ ఉండాలి. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం మొట్టమొదటి ఎక్కడ ప్రారంభమైంది అన్నాడు. ఆంధ్ర రత్న అన్న బిరుదు ఎవరికి కలదు? అదేవిధంగా సోడా నీరు దేనికి కలిగి ఉండును? అదేవిధంగా ఫిజిక్స్ ప్రశ్న కూడా చాలా సులభంగా అడిగాడు. కాకపోతే ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్ కావచ్చు, ప్రిలిమ్స్ కావచ్చు, ఫిజిక్స్ ప్రశ్నలు కొంచెం కష్టంగా అడుగుతున్నాడు మిత్రులారా. ఓకేనా? ఫిజిక్స్ ప్రశ్నలు అనేవి కొంచెం అడుగుతున్న. పార్కిన్సన్ వ్యాధి దేనితో సంబంధం కలిగి ఉంటుంది అని అడగడం జరిగింది, పార్కిన్సన్ వ్యాధి. అదేవిధంగా దేన్ని నిర్ధారించ వైరల్ టెస్ట్ అనేది పరీక్ష నిర్వహ నిర్వహి చేస్తారనేది అడగడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఈ విధంగా ప్రశ్నలు అయితే ఆడమ్ యాపిల్గా చాలా సింగిల్గా సింపుల్గా ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు టోటల్గా చెవి మానవుని యొక్క చెవి ఎముకల ఎముకల మొత్తం సంఖ్య అనేది అడిగాడు. అదేవిధంగా పాలు చేసిన ఎక్కువ తినట్లు ఏ విటమిన్ లోపిస్తుంది అనడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఏంటంటే ఈ విధంగా కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. కాబట్టి సింగిల్గా అడిగితే మేము చేయగలుగుతున్నాం, సింగిల్ బిట్ ఈ విధంగా అడిగితే చేయగలుగుతున్నామా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాలి. మానవ రక్తంలో ఎక్కువ శాతం ఉన్నవి ఏమిటి? ఇస్నోఫిల్సా, అదేవిధంగా బేసోఫిల్సా, న్యూట్రోఫిల్సా, మోనోసైట్సా? ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇలాంటి ఈ యొక్క వీటి నుండి ఖచ్చితంగా ఎక్కువ శాతం బిట్లు పడే అవకాశం, వీటి యొక్క వరుస క్రమం అని ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గాలిని గాలిలో పాదరసం దేని వల్ల వెదజల్లబడుతుంది? సారవంతమైన నేల యొక్క పీహెచ్ విలువ మొన్న ఏమడిగాడు కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో ఏమడిగాడు ట్వంటీ ట్వంటీ త్రీ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో ఏమడిగాడంటే జఠర రసం యొక్క పీహెచ్ విలువ అనేది అడగడం జరిగింది. ఎక్కడ చూసినట్లయితే నేల యొక్క పీహెచ్ విలువ అంటే ఈ యొక్క పీహెచ్ విలువ అనేది మనకు ఖచ్చితంగా వాల్యూ అనేది అడగడం జరుగుతుంది. ఎర్త్ డేని ఎప్పుడు జరుపుకుంటారు? ఆవు పేడలు ఎక్కువగా ఉండి గ్రీన్ హౌస్ వాయువు ఏంటి? Centre for children molecular biology ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. అంటే మనం ఇట్లాంటి ప్రశ్నలు మనకు ఫుల్ ఫామ్ అడిగినప్పుడు సిసిఎంబి అండి. ఓకేనా? సిసిఎంబి మనకి ఎక్కడుందండి? హైదరాబాద్లో ఉందండి. ఓకేనా? అదేవిధంగా ఈ విధంగా ముడిపడి ఉన్న వాయు మిథో మిథైల్ ఐసోసైనేట్ అండి. ఓకేనా? ఈ ప్రశ్న అనేక సార్లు అనేవి అడగడం జరుగుతుందండి మిత్రులారా. కాబట్టి ట్రాన్సిస్టర్లో వాడే పదార్థం ఏది? ట్రాన్సిస్టర్లో వాడే పదార్థము మొన్న ఈ యొక్క ప్రశ్న, ఇదే ప్రశ్న మనకు గ్రూప్ టూలో, ఓకేనా, గ్రూప్ టూ కాదండి సారీ, ఈ యొక్క ఇదే ప్రశ్న మనకు ఈ యొక్క కానిస్టేబుల్లో కూడా అడిగిన ప్రశ్న సందర్భాలు అయితే మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు కూడా అడిగే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు ఏంటంటే ఎక్కువగా వీటి మీద ఫోకస్ చేయాలండి. ఓకేనా? కానిస్టేబుల్ ఇంతకుముందు అడిగారండి అదే ప్రశ్న. మానవ జీర్ణకోశ వ్యవస్థ జీర్ణానికి సంబంధించి సంబంధం లేని ఎంజైమ్ ఏది? సంబంధం లేని ఎంజైమ్ అన్నాడండి. ప్రశ్న జాగ్రత్తగా చదవాలి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, ఈ యొక్క ఈ యొక్క కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా సమావేశాలు ఎక్కడ జరిగింది అని అడగడం జరిగింది. అదే రెండు భారతదేశం రెండు వేల పదకొండు సంవత్సరం రామన్ మ్యాగ్సెసే అవార్డు గ్రహీత ఎవరు? ఈ యొక్క రామన్ మ్యాగ్సెసే అవార్డు గ్రహీత గురించి ఖచ్చితంగా ప్రశ్న పడుతుంది. దీని గురించి కంప్లీట్గా ఎంతమంది ఇప్పటి వరకు ఎంతమంది పొందారు, మొట్టమొదటిగా పొందింది ఎవరు, మన తెలుగు వాళ్ళు పొందిన వాళ్ళు ఎవరు అంటే క్లియర్గా మనం ఈ విధంగా చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. దానిపైన పూర్తి పట్టు పట్టు అనేది ఉండాలి ఫ్రెండ్స్. రెండు వేల పదకొండు పన్నెండు అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఏ నెలలో జరిగాయి? ఇక్కడ మరీ దారుణం చూశారు. ఒక ప్రశ్న చూడండి, రెండు వేల పన్నెండు అమెరికా అధ్యక్ష ఏ నెలలో జరిగాయి అన్నాడు. చూడండి, ఎవరన్నా ఇయర్ అడుగుతారు, ఓకేనా? సరే, అమెరికా అధ్యక్షులు ఎవరు గెలుపొందారు ఆయన పేరు అడుగుతారు, కానీ ఇక్కడ ఏ నెలలో అడిగారు. చాలా అసలు కొంచెం టఫ్ అని అర్థమవుతుంది. ఇప్పటికిప్పటికి అలాంటి ప్రశ్నలు ఇప్పుడైతే లేవు. ఓకేనా? ఇంకా చూసిన ఆరోగ్య శాఖ మంత్రి, ఇంకా లోక్సభ డిప్యూటీ స్పీకర్ ఎవరు, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అక్షరాస్యత శాతం ఎంత ఉంది అనేది, అదేవిధంగా జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఎవరు అంటే ఇందులో కాని వారు ఎవరైనా ముగ్గురు ఇచ్చారు, అయిన వారు ఒకరు ఇచ్చారు, కాని వారిని గుర్తించాలి. సో అయిన వారిని గుర్తించాలి. అదేవిధంగా రెండు వేల పదకొండు సంవత్సరం రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు గ్రహీత ఎవరు అన్నాడు. ప్రపంచ కప్ రెండు వేల పదకొండు భారత జట్టు కోచ్ ఎవరు, కోచ్ పేర్లు కూడా ఇంపార్టెంట్. సురేష్ టెండూల్కర్ కమిటీ దేనికి సంబంధించింది, సురేష్ టెండూల్కర్ కమిటీ అనేది దేనికి సంబంధించింది. అదేవిధంగా వింబుల్డన్ రెండు వేల పదకొండు, ఈ యొక్క వింబుల్డన్ ఆస్ట్రే ఆస్ట్రేలియా ఓపెన్ ఇలాంటి ప్రశ్నలు ఈ యొక్క టాపిక్ నుంచి పడే ప్రశ్నలు చాలా ఈజీ. అంటే రెండు వేల ఇరవై మూడు కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో కూడా అడగడం జరిగింది. ఒకసారి చూడండి, మీరు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ ఇలాంటి ఈ టాపిక్ నుండి ఎక్కువగా ప్రశ్నలు పడుతున్నాయి అనేది కరెంట్ అఫైర్స్లో భాగంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గాలి వేగాన్ని కొలిచే పరికరం ఏంటి, ఆంధ్ర అత్యధిక జనసాంద్రత గల జిల్లా ఏంది, తీర ప్రాంత పొడవు ఎంత, ఏ జిల్లాలో హార్సిలీ హిల్స్ అనేవి ఉండడం జరిగింది, చిత్తూరు అని మనము అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం మొట్టమొదటి జల విద్యుత్ ఉత్పత్తి ఉత్పాదక కేంద్రం ఏది, శ్రీశైలం మనకు. అదేవిధంగా మొట్టమొదటి స్పాంజి ఐరన్ ప్లాంట్ ఎక్కడ ఏర్పాటు చేశారు, రాజ్యం ఎన్నో ఆర్టికల్ రాష్ట్రపతి పాలన గురించి తెలియజేస్తుంది. అంటే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు రాష్ట్రపతి పాలన యొక్క త్రీ ఫిఫ్టీ సిక్స్ అని. అదే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ పీఠిక కలపబడినది ఏంటి, అదేవిధంగా ఎవరిని రాష్ట్రపతి నియమించలేరు అన్నాడు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరు ఎన్నుకుంటారు, అదేవిధంగా మన దేశ కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టింది ఎవరు, ఇలాంటి ప్రశ్నలు అయితే పాలిటిక్స్ సంబంధించి కూడా ఆంధ్ర మొత్తం మండలాల సంఖ్య ఎంత, ఈ విధంగా అయితే మనకు అడగడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రశ్నలు అడుగుతున్నారు. అప్పటికిప్పటికి ట్రెండింగ్ ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్ట్లో ట్రెండింగ్ అంటే ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో అప్పుడేమో రెండు వేల పన్నెండు అప్పట్లో చాలా ఈజీగా ఉన్నాయి, ఇప్పుడైతే కొంచెం కష్టంగా అయితే ఉండడం జరిగింది. మిగతా హిస్టరీ ప్రశ్నలు కావచ్చు యాజ్ it ఈస్గా అదే విధంగా ఉన్నాయి. వాస్కోడిగామ భారతదేశానికి వచ్చిన సంవత్సరం ఏ సంవత్సరంలో రావడం జరిగింది అని అయితే మనకు ప్రశ్నలు అడిగారు. మరి మొన్న హిస్టరీలో చూసినట్లయితే ఈ యొక్క ఇదే దీనికి సంబంధించి ఒక ప్రశ్న అయితే మనకు వచ్చింది. ఏది కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో మనకు ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. ఆ యొక్క ప్రశ్న మనం ఒకసారి మనం క్లియర్గా గాలి కాలికట్ చేరుకున్నాడు. అదేవిధంగా సేమ్ ఇదే ప్రశ్న, ఓకేనా, సేమ్ ఇదే ప్రశ్న ఏపీ కానిస్టేబుల్ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగారండి. ఇదే ప్రశ్న, ఢిల్లీలో ఎర్రకోటను నిర్మించిన వారు ఎవరు? ఇది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వాస్కోడిగామా టోటల్గా చూసినట్లయితే బ్రహ్మ సమాజాన్ని స్థాపి సమాజాన్ని స్థాపించింది ఎవరు? తంతి తప రైలు శాఖను ప్రవేశపెట్టింది ఎవరు? పంచతంత్రం ఎవరు రచించారు? ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ప్రశ్నలు ఉన్నాయి. టోటల్గా ఏపీ కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో సుమారుగా ఐదు నుండి ఎనిమిది ప్రశ్నలు అయితే రిపీట్ అయినట్టు మనకు ఈ యొక్క రెండు వేల పన్నెండు కానిస్టేబుల్ యొక్క పేపర్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు క్లియర్గా. టోటల్గా ఐదు నుండి ఎనిమిది ప్రశ్నలు అయితే రిపీటెడ్ ప్రశ్నలు అయితే మనకు అడగడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? కాబట్టి ప్రీవియస్ పేపర్స్ కూడా మనం ఎనాలిసిస్ అనేది తెలుసుకోవాలండి. ఎందుకంటే ఎలా అడిగాడు అప్పటికప్పుడు ప్రశ్నలు ఏదంటే ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ నుంచి కనీసం ఐదు నుండి ఎనిమిది ప్రశ్నలు పడుతున్నాయి. ఓవరాల్గా టూ హండ్రెడ్ మార్క్స్ సంబంధించి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఐదు నుండి ఎనిమిది ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి అనేది అభ్యర్థులు గమనించాలి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు మీ యొక్క ప్రిపరేషన్లో ప్రీవియస్ పేపర్స్ తెలుసుకోవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి దీని ద్వారా కనీసం కొంతైనా మీకు అవగా ఒక ఏంది ఒక అప్డేట్ అనేది మీకు దొరికింది. ఖచ్చితంగా పడుతున్నాయి ప్రశ్నలు అని మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.